9 జూలై 26వ తారీఖున ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూసినటువంటి దినం. ఆ రోజు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులతో పాటు పాకిస్తాన్ చెందినటువంటి సైనికులు, పాకిస్తాన్ ప్రభుత్వం భారతదేశం ఎదుగుతున్నటువంటి విధానాన్ని ఓర్వలేక ఆ రోజు ప్రపంచంలో ఉండేటటువంటి అనేక మందికి మార్గదర్శకంగా ఈ రోజు ఏ విధంగా నరేంద్ర మోడీ గారు నిలుస్తున్నారో, ఆ వారి గురువు గారు అయినటువంటి వాజ్పేయి గారు, మన రాష్ట్రపతి అయినటువంటి అబ్దుల్ కలాం గారి యొక్క ప్రణాళికలో దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి విధానాన్ని ఓర్వలేనటువంటి ఆ రోజు పాక్ ప్రభుత్వం భారతదేశాన్ని ఏ విధంగా అయినా సరే దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు మంచు కొండల్లో కనీసం 2000 అడుగులు ఉన్నటువంటి మన యొక్క ప్రాంతానికి వాళ్ళు ఇచ్చేసి, కింద 2000 అడుగులు కింద ఉన్నటువంటి మన యొక్క భారత భూభాగంలో సైనికుల పైన జరిగినటువంటి దాడి, సైనికుల్ని వాళ్ళు అక్కడి నుండి చేసినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మన యొక్క సైనికులు తిప్పికొడుతూ ఏదైతే మంచు కొండల్లో సైతం వారిని ఎక్కడైనా ఎక్కడైనా తరిమి తరిమి పాకిస్తాన్ వరకు వెళ్లే విధంగా ఆ రోజు మన సైనికులు చేసినటువంటి వీర పోరాటం ఏదైతే ఉందో దాన్ని నేటి యువతకు తెలియజేయడం కోసం, ఏదైతే నేడు భారతదేశంలో ప్రపంచానికే మార్గదర్శకం అవుతున్నటువంటి ఈ యువతకి ఏదైతే ఆ రోజు జరిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చేరవేయడం కోసం ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టాలి. అదేవిధంగా చేపట్టడమే కాదు, ఆ యొక్క అమరవీరుల కుటుంబాలను మనం వారి యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేయడం, ఈ యొక్క యువతకు ఆ యొక్క వీరుల యొక్క స్ఫూర్తిని నింపడం కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మదనపల్లి పట్టణంలో సైతం ఈ రోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జై హింద్, జై భారత్.